హాయ్ అండి, అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. మన స్వతంత్రం కోసం ఎంతో అమరవీరులు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి మన కోసం స్వతంత్రం తెచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇవాళ టిఫిన్ ఇడ్లీ వేసానండి. సగం పిండి తీసి పెట్టాను. తమలపాకు వేస్తే పులవకుండా ఉంటుందని తమలపాకు వేసానండి. ఫ్రిడ్జ్లో పెట్టాలి దాన్ని. ఈరోజు కూర వచ్చి ఆకాకరకాయ చేస్తున్నా అండి. వీటిని శుభ్రంగా కడుక్కొని గిన్నెలో వేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆకాకరకాయ చేదు అంటారు కానీ చేదు ఉండదండి, బాగానే ఉంటుంది. శుభ్రంగా కడిగేసుకొని ముక్కలు కోసుకుందాం. ఇలా శుక్రవారం కదా పూజ చేశాను. అలాగే నా ముగ్గు చూసారా, ఫిల్టర్ ఆన్ చేశాను, అదే సౌండ్ వస్తుందండి. నీళ్ళన్నీ పట్టేశాను. ఇప్పుడు కాకరకాయలు కోసుకుందాం. అటు ఇటు ముసుకలు కోసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు ఫ్రైయే చేస్తాను. కొంచెం పెద్ద ముక్కలే కోసుకోవాలండి, ఫ్రై అయ్యాలకే చిన్నగా అయిపోతాయి. మంచిగా నూనెలో ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది, చేదే ఉండదు అసలుకే. చూడండి, అన్నీ ఇలాగా ముక్కలుగా కోసుకోవాలి. బాగానే ఉంటుందండి, భలే ఉంటుంది అసలుకే ఫ్రై చేస్తే. ఇలాగే అన్నీ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కోసుకోవాలి కాకరకాయ ముక్కలు. ఆ కాకరకాయ అలాగే ఒక ఉల్లిపాయ కోసానండి. రెండు కలిపి వేస్తేనే ఏగుతుంది, లేకపోతే ఉల్లిపాయ ముందేస్తే ఉల్లిపాయ మొత్తం మాడిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని దీనిలో ఒక 2 ఫుల్ స్పూన్ల నూనె వేస్తున్నా ఏగటానికి. ఇప్పుడు ఒక స్పూను ఆవాల జీలకర్ర వేస్తున్నా. అవి ఫ్రై అయిపోయాక ఈ కాకరకాయ మొత్తం వేసేస్తున్నా. అంటారు కానీ చేదు ఉండదు అసలుకే. మంచిగా ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఫ్రైయే చేస్తాను. చాలామంది పులుసు కూడా వేస్తారు, పులుసు కూడా బాగానే ఉంటుంది. పులుసు ఎప్పుడు చేయలే నేను, ఇలాగే ఫ్రై చేశాను. వీటిని బాగా ఎర్రగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఇవి అరకిలో ఆకాకరకాయలండి. అరకిలో అంట 90 రూపాయలు అంట. చాలా రేటు ఉంది ఆకాకరకాయలకి మామూలు కాకరకాయల కన్నా. మీడియం ఫ్లేమ్లో బాగా మంచిగా ఎర్రగా అయ్యేదాకా వేపుకోవాలి. అప్పుడు దాకా ఉప్పు వేయొద్దండి, ఉప్పు వేస్తే ఉడుకుతాయి, ఫ్రై అవ్వవు. లాస్ట్లో ఉప్పు కారం వేయాలి. కారం కూడా లాస్ట్లోనే వేసుకోవాలి, లేకపోతే గొట్టు వచ్చేస్తుంది. ఇదేమో కొంచెం కాబూలి శనగలు ఉన్నాయి, దానికి మసాలా కర్రీ చేసేస్తున్నా. 2 స్పూన్లు సాలేదండి, అందుకనే ఇంకొక హాఫ్ స్పూన్ వేస్తున్నా. అరకిలో కదా, అందుకనే 2 స్పూన్లు సరిపోలేదు, ఒక హాఫ్ స్పూన్ వేసాను. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు ఇందులో కూడా కొంచెం వేస్తున్నా. మంచిగా మీడియం ఫ్లేమ్లో ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఉప్పు కారం కొంచెం వేసాను. ధనియాల పొడి వేస్తున్నా ఒక స్పూను. అలాగే ఒక గ్లాసు నీళ్ళు వేస్తున్నా కొంచెం గ్రేవీ కోసం. నీళ్ళు కొంచెం మరిగాక కాబూలి శనగలు వేసుకోవటమే. ఉడకబెట్టేసానండి ముందుగానే, ఇక ఇందులో వేసుకోవటమే. కొంచెం మసిలాక దీన్ని ఎర్రగా ఫ్రై అయ్యాక ఉప్పు కారం వేసుకుందాం. చూసారా మంచిగా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇప్పుడు ఇంత బాగా ఫ్రై అయ్యాక ఇంకొంచెమే ఫ్రై అవ్వాలి కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నా, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా నేను. మళ్ళీ తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇలా వేగాక మంచిగా చూసారా భలే వేగినాయి. ఉప్పు వేసాక ఇంకొంచెం వేగితే కారం వేసుకో, లాస్ట్లో కారం వేస్తున్నా. ఇంకొక 5 నిమిషాలు 2-3 నిమిషాలు ఉండాలి. ఇది అయిపోయిందండి. దీనిలో కొత్తిమీర వేసేస్తున్నా. శనగలు వేసేసాను, వేసి ఉప్పు కారం అన్నీ చూసేసాను. అలాగే కొత్తిమీర వేసాను, అయిపోయింది, బంద్ చేసా. ఇది కాకరకాయ కొంచెం టైం పట్టిద్దండి, ఎందుకంటే మగ్గాలి కదా, ఫ్రై కదా, కొంచెం ఏగాలకే కొంచెం టైం పడుతుంది. ఇంకా 2 నిమిషాలు ఉంటే సరిపోతుంది. సరే మంచిగా ఫ్రై అయింది కదా. ఫ్రై అయ్యాక నూనె పైకి కనిపిస్తుందండి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేస్తున్నా, నేను 2 స్పూన్లు వేస్తున్నా. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఒక్క నిమిషం ఉంచేస్తే కూర రెడీ అయిపోతుంది. ఇవాళ నా వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వండిన కాకరకాయ కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చేదు అస్సలు ఉండదు, బెల్లం కానీ పంచదార కానీ ఏమి వేసే పని లేదు. ఇలా వట్టిగైనా తినొచ్చు, లేదా పప్పులో కానీ ఏదన్నా సాంబార్ రసంలోకి పక్కన పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది.
చూసారా, ఆకాకరకాయ కూర రెడీ అయిపోయింది. అలాగే ఈ కాబూలి శనగల కూర కూడా రెడీ అయిందండి. చూసారా, బాగుంది. చపాతీలో బాగుంటుంది. ఈరోజు నేను అన్నంలోకి చేసా, చాలా బాగుంది. అలాగే కాకరకాయ కూర కూడా, వట్టిది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఉంటానండి, బాయ్.